Telangana రాష్ట్రంలో సిహెచ్సి ఆసుపత్రిలో సుమారుగా గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ అంటే థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఉద్యోగులైనటువంటి పేషెంట్ కేరు, శానిటేషను, సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ హాస్పిటల్ని అభివృద్ధి చెందడంలోనూ పేషెంట్లకు సేవ చేయడంలోనూ వీళ్ళంతా కూడా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మళ్ళీ ప్రజెంట్ ఉన్న కాంట్రాక్టర్లు కూడా ప్రతి నెల జీతాలు ఇవ్వకపోవడం వల్ల వీళ్ళ కుటుంబాలను పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక్కొక్క కాంట్రాక్టర్ అయితే ఆరు నెలల నుంచి వేతనాలు చెల్లించకపోవడం వల్ల కార్మికులు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మరి మరి వీళ్ళకు ఈ నూతన కాంట్రాక్టర్ విధానం వచ్చిన కాడి నుంచి ఈపీఎఫ్ పూర్తి వివరాలు అసలే తెలియడం లేదు. దీనివల్ల మరి కార్మికులంతా కూడా అయోమయం గురవుతున్నారు. ఈ యొక్క ఈ చాలీ చాలని వేతనాల వల్ల ఈ ఈపీఎఫ్ కటింగ్ లేదు. అలాగే ప్రతి నెల పదవ తారీఖులోపు వేతనాలు చెల్లించాలని అగ్రిమెంట్ ఉన్నా కూడా ఆ అగ్రిమెంట్ని కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఉంది. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అంటే నిర్లక్ష్య కారణంగా కూడా కాలయాపనలో నిర్లక్ష్యం చేస్తున్నారు తప్ప వాళ్ళు కూడా సమస్యను పరిష్కరించడం లేదు. ఈ యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈ నెల పదహారవ తారీఖున దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈ పేషెంట్ అలాగే శానిటేషను, ఈ సెక్యూరిటీ సిబ్బంది అంతా కూడా సమ్మెలో పాల్గొంటున్నాం. అలాగే ఈ నెల తొమ్మిదో పదవ తారీఖున ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి, ఈపీఎఫ్ అలాగే ఇతర తదితర డిమాండ్ల హక్కుల సాధన కోసం వినతి పత్రాలు ఇస్తాం. ఆ తర్వాత పదహారు తారీఖు రోజు ఒకరోజు సమ్మె చేస్తాం. అయినప్పటికీ కూడా మరి ఇటు ఈ మేనేజ్మెంట్ కానివ్వండి, కాంట్రాక్టర్ కానీ, ఈ డీసీహెచ్ జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించకుంటే వచ్చే నెల ఒకటో తారీఖు అంటే మార్చి ఒకటో తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.